హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎగ్జిబిషన్ ఉంటే వచ్చా సితార్ సెంటర్లో. ఇవాళ పండగ వల్ల ఫుల్ రష్, టిక్కెట్లకే చాలా లైన్ ఉంది. జనాలు తీస్తున్నా, లోపలికి వెళ్ళటానికి లేదు.
రావాలంటే ఎక్కడ వస్తారు?
అదంతా టిక్కెట్లు ఇచ్చే లైను.
హలో మేడం, తీసుకున్నా టికెట్?
వీడియో తీస్తా, తీసుకోలే. ఏంటంత జనం ఉన్నారు ఎట్లాగా అని ఆలోచిస్తున్నా.
వెళ్ళరా?
కాసేపు ఆగి చూసి, కాసేపు ఆగితే ఎవరు తగ్గుతారేమో జనాలని. కాసేపు ఆగితే జనం ఏమైనా తగ్గుతారు ఏమో. చాలా లైన్ వెళ్ళారా?
వెళ్ళారు, టికెట్కి వెళ్ళారు.
ఆహా, మా ఆయన నేను ఇద్దరు వద్దాం అనుకుంటే ఈ జనాలు చూసి అమ్మో ఆయన రాలేరులే అని ఇక నేను ఒక్కదాన్ని వచ్చా. వీడియో తీస్తారా?
పిల్లలు లేరుగా, మా పిల్లలు ఊరెళ్ళారు.
ఊరు వెళ్ళారా?
ఇద్దరం అలాగున్నా బోరు కొడుతుందని అలాగ వచ్చాం.
వచ్చారా? అదే ఇవాళ పండగ పోలే ఇంత జనం ఉన్నారు అసలు.
ఎక్కడికి వస్తే జనాలు ఎలాగున్నారు?
బాగా పండగ పోలనా ఇంత జనం ఉన్నారు అసలు. లైనే అంత ఉందా టిక్కెట్లకి? అలా
నేను వీడియో తీద్దాం, పెడదాం మా పిల్లలకి, ఏడుస్తారు వాళ్ళు పెడితే.
అవును మరి లోపలికి టిక్కెట్ల కోసం ఎంత ఇదవుతే ఎట్లాగా?
ఎన్ని నీకు ఒక్కదానికేనా? నీకు ఒక్కదానికేనా?
నాకు ఒక్కదానికే ఒక టిక్కెటే ఇచ్చేస్తా, డబ్బులు తెచ్చిస్తా, డబ్బులు ఇస్తా.
వెళ్ళిపోయాడేమో, వెళ్ళిపోయా.
ఫోన్ చేసి చెప్పమ్మా.
ఫోన్ నాకాడ ఉన్నది, ఒక ఫోనే ఉంది. పిల్లలు తీసుకెళ్ళిపోయారు రెండు ఫోన్లు.
తీసుకెళ్ళిపోయారా?
ఊరు వెళ్ళారు కదా, మా అమ్మాయి ఒక ఫోన్, మా అబ్బాయి ఒక ఫోన్ తీసుకెళ్ళిపోయారు. నా ఫోన్ మా అమ్మాయి తీసుకుంది.
ఆహా, నేనేం వీడియో తీస్తున్నా. ఒక నిమిషం అయితే ఏమైనా లైన్ ఏమైనా తగ్గుద్దేమో అని చూస్తున్నా.
ఏం తగ్గదు, వచ్చిన వాళ్ళు వెళ్తూనే ఉంటారు.
అసలు ఇక్కడ ఎలా ఉంటే లోపలికి ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. అసలు ఫుల్ రష్. జనాలన్నా వీడియో తెద్దామని తీస్తున్నా, జనాలన్నా వీడియో తెద్దామని తీస్తున్నా.
అమ్మా మీ డబ్బులే చిన్న మీ కంటిని వేయాలి.
జలకన్యలు ఎగ్జిబిషన్, లోపల జలకన్యలు.
మనం లోపలికి వెళ్ళడానికి కూడా లేదు, మనం వెళ్ళడానికి కూడా లేదు.
ఆ? ఆహా, వెళ్తా కూడా లేదు, తొక్కి పడేస్తారు, ఇంకేం లేదు, తొక్కేసేస్తారు.
ఈయన ఎలా దూరాడో ఏటో.
పొద్దుట పొద్దుట అయ్యప్ప గుడికి వెళ్ళాము గొల్లపూడిలో. అయ్యప్ప గుడికి వెళ్ళి వస్తా వస్తా
టీవీలో జ్యోతి చూసుకుని ఇంకా
అదే నేను ఫేస్బుక్ లో చూసా. ఆ, సాయంత్రం 6 కాడి నుంచి అన్నారు. అంటే ఇంకా వెళ్ళిపోయాం. అమ్మ ఏం జనం అసలుకి, జనం అంటే జనం కాదు.
ఏదో సాధించినట్టు ఫీల్ అవుతున్నారు అందరూ. టికెట్ల కాడ టైం వేస్ట్ అయిపోద్ది, ఇంకెళ్ళి ఎప్పుడు చూస్తాం.
అదే మరి లోపలికి ఎలా ఉందా మరి అసలు ఇంకా స్టార్ట్ చేసినట్లేదు టికెట్లు చేశారా? జనాలు వస్తున్నట్టు ఏం కనపట్లే, వెళ్ళిపోతున్నారా?
చూసుకుని వెళ్ళిపోతున్నారు.
అమ్మో
ఎప్పటి నుంచో స్టార్ట్ చేశారు.
ఎప్పటి నుంచో చేసి వచ్చేసారా?
మా ఇంటికాడ చూసుకుని వచ్చేసారు.
2 రోజులు పోతే తగ్గుతారేమో జనం, అప్పుడు వెళ్తే పోద్ది. ఊరికే జనాల వరకు వీడియో తీసుకుని కొంచెం చివరికి వెళ్ళి వస్తాను. మీరు ఇక్కడే ఉండండి, నేను వస్తా.
అయ్యే వెళ్ళి ఎత్తుకెళ్ళిపోతారులే.
ఆ పక్కా నాదే, ఈ పక్కా నాదే, తలపైన ఆకాశం ముక్కా నాదే. ఆ తప్పు నేనే, ఈ ఒప్పు నేనే, తప్పొప్పులు తగలెట్టే నిప్పు నేనే.
నన్నైతే పుట్టేటోడు పుల్లీనే పుట్టలేదు పుట్టాడా అని మళ్ళా నేనే. నన్ను మించి ఎదిగేటోడు ఇంకోటున్నాడు తోడు ఎవడంటే అది రేపటి నేనే. ఏ సింహాన మీసమడా చేతిలోన గొడ్డలట చేసిందే యుద్ధమట సరిగట్టే అడ్డా. ఏ బిడ్డ ఇది నా అడ్డా. ఏ బిడ్డ ఇది నా అడ్డా. ఏ బిడ్డ ఇది నా అడ్డా. అరే ఏ బిడ్డ ఇది నా అడ్డా. ఇది చేతిలో దిగిరేస్తా, నే ప్రేమతో తిరిగొస్తా, జడకర్రకు ముంచేస్తా, నే జెండాలా ఎగిరేస్తా, నేను మట్టిలో మాసేసి మాయం చేస్తా, నే ఖరీదైన ఖనిజంలా మళ్ళీ దొరికేస్తా. ఏ బిడ్డ ఇది నా అడ్డా. ఏ బిడ్డ ఇది నా అడ్డా. ఏ బిడ్డ ఇది నా అడ్డా. అరే ఏ బిడ్డ ఇది నా అడ్డా.
చూసారా మొత్తం?
తీసా.
ఏంటి
రాలేదుగా మీ ఆయన.
ఏమో తెలియదు, అర్థం కావట్లా.
ఆ?
తోసేస్తున్నారు. ఎవరు వెళ్ళారు? నువ్వు వెళ్ళావా?
ఖాళీ ఉందా టికెట్ల దగ్గర?
చాలా ఖాళీ ఉందండి.
ఉందా? ఖాళీయా? జోక్ చేస్తుంది ఆవిడ, చాలా ఖాళీ ఉందని.
మా మగవాళ్ళే తోసేస్తున్నారు.
అబ్బో తోచి పారేస్తున్నారు. అంత జనంలో ఉన్న లోపల సరిగ్గా చూడలేమేమోలేండి. 2 రోజులు ఆగితే జనం తగ్గచ్చు, అప్పుడు వెళ్తే బాగుంది.
మేము ఖాళీగా ఉన్నాం, దూర పడుతుందని అలా చూపిద్దాం తీసుకొచ్చినాడు. ఈలోగా లోడ్ అయిపోయింది.
నేను కూడా అయ్యప్పది అది చూపిస్తారు కదా జ్యోతి దర్శనం టీవీలో, ఆ జ్యోతి దర్శనం చూసి
టీవీలో చూసి బయలుదేరాం మేము.
బయలుదేరా.
అది చూపించిన వెంటనే బయటకు వచ్చి
అది చూసి బయలుదేరా. సరే చూసి వస్తా జనం అంటే. మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో పెట్టచ్చు వీడియో అని.
ఈడేడమ్మా, మా ఆయన ఏడమ్మా?
అయ్యో మీ ఆయన అదే చెయ్యి ఎత్తి చూపుతున్నాడు.
ఏంటమ్మా ఇలా?
ఆ.
ఏయ్, పక్కలేనే.
సాధించాడు మొత్తానికి మీ ఆయన.
ఈ లోపల ఆయన లైన్లోనే ఉంటే బాగుండు.
ఏమండి, మాకు టికెట్ ఉంటే ఇవ్వండి, డబ్బులు ఇచ్చేస్తా. ఏమండి?
చెప్పాను ఆల్రెడీ.
చెప్పారా?
మీకు మీరు వచ్చారా?
ఆ.
ఆహా, ఒకవేళ తెస్తే తండ్రి దొరికిందని చెప్పా.
ఆ, ఇచ్చేస్తా. ఓకే.